ఈరోజు శుభవస్తు కార్యక్రమంలో మన ధనుంజయ స్వామి ఇచ్చేటటువంటి ఉచిత సలహాల కార్యక్రమము ఇప్పటి వరకు మన దేశ చరిత్రలోనే ఏ vastu విద్వాంసులు కానీ, vastu పండితులు కానీ, vastu శాస్త్రవేత్తలు కానీ ఇవ్వనటువంటి ఉచిత సలహాల కార్యక్రమం స్వామివారు ఏర్పాటు చేశారు. ఆ స్వామికి ఇది మనమందరం రెండు రాష్ట్రాల telugu ప్రజలందరూ, ఇతర రాష్ట్రాల ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోవాలని, అలాగే ఈ విషయంలో 8 కోట్ల ప్రజల తరపున వారికి నేను అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇట్లాంటి కార్యక్రమము మరిన్ని ప్రోత్సాహకాలతో మరింత ఉత్సాహభరితంగా రావాలని మనమందరం ఇట్లాంటి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని స్వామివారి సేవలు మనం సద్వినియోగం చేసుకోవాలి. అలాగే మనకు ఉండేటటువంటి కష్టాలు, నష్టాలు అన్ని వాస్తుపరంగా ఏవైతే దోషాలు ఉంటాయో ఆ దోషాలను పూర్తిగా తొలగించుకొని ఒక మంచి ఆర్థికపరమైన, భావపరమైన, బాంధవ్యపరమైన, భక్తిపరమైన జీవితాన్ని కొనసాగించాలని, అట్లాంటి జీవితం మనం అందరం ఏర్పాటు చేసుకోవాలని ఇట్లాంటి విషయంలో స్వామివారికి నేను రుణపడి ఉంటున్నాను. స్వామివారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ధర్మవరం బి శ్రీనివాసులు గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గురువుగారికి నమస్కారాలు. ఈ vastu గురించి చాలామంది ఉన్నారు పండితులు, ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలే. కాకపోతే మురుగు లేకుండా విప్పి యూట్యూబ్లోనూ చెప్పి చూపించి చెప్పడం అనేది అయితే కొంత కాదు, ఎంతో లాభదాయకం ప్రజలకి. ఎంతమందికి తెలుసు, కొంత తెలిసి ఉంటుంది, ఇంకా కొంత తెలిసి ఉండదు. అదంతా ఓపెన్గా చెప్పడం అనేది గొప్ప. ఇక్కడ ఉచిత సలహాలు ప్రతి 3వ తేదీ ఆశ్రమం నందు చెప్పడం అనేది ఇంకా గొప్ప. అన్నదానం చేయడము, ఉచిత అన్నదానం చేయడము ఇంకా గొప్ప. ఇటువంటి కార్యక్రమాలు సంఘ సేవలో భాగంగాను, ఆధ్యాత్మికంగా దాంట్లో భాగంగాను, మానసికంగాను vastu అనేది గొప్పది కాబట్టి అన్ని విధాలా లాభదాయకమే. జాతకము ఒకరికే వర్తిస్తుంది. గ్రహ జాతకము ఇంట్లో 10 మంది ఉంటే ఎవరి జాతకం వాళ్ళదే అవుతుంది. గ్రహ జాతకం కన్నా గృహ జాతకం మిన్న అని ఒక నానుడి ఉంది. అందుకు vastu సరిచేసుకుంటే అన్ని విధాలా బాగుంటుందని నేను ఈ అనుభవపూర్వకంగా చెప్తున్నా. నేను చాలామంది గురువుల దగ్గరికి, vastu పండితుల దగ్గరికి పరిచయంగాను దగ్గరగాను విని విని చూసి చేసిన, కానీ మర్మం లేకుండా చెప్పేస్తున్నాడు. ఇంకా ఇంతకంటే ఏముంది చెప్పండి. విద్యాదానం ఇచ్చేస్తున్నారు, ఎవరికి ఎంత ఆపితే అంత. జై గురుదేవ్.
Subhavastu ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు జూలై 3వ తేదీ ప్రతి నెల జరిగేటట్లు ఈ నెల కూడా అనుకున్న స్థాయిలోనే ప్రజలు ఎక్కువగా వచ్చి వాళ్ళ సమస్యలు మాకు చెప్పి వాళ్ళ డ్రాయింగ్ల ద్వారా తెలుసుకొని మా సూచనల మేరకు తీసుకెళ్ళి తిరిగి నెల వాళ్ళు వస్తున్నారు మళ్ళా మాకు కృతజ్ఞతలు చెప్పడానికి. త్వరలో అంటే శ్రావణ మాసంలో భూమానంద ఆశ్రమం NG Ranga agriculture university opposite Sri Bhumananda ఆశ్రమంలో నిత్య అన్నదానము నిశ్చయించడానికి పెద్దలు నిశ్చయించినారు. అది వెంటనే అమలు పరుస్తాం. అందరికీ ధన్యవాదం.
Subhavastu ప్రేక్షకులకు నమస్కారం. మాది వరంగల్ జిల్లా, శాయంపేట మా ఊరు. నేను మా ఇంట్లో vastu దోషాలు ఉన్నాయని ఏమి చేస్తే బాగుంటుంది అనుకొని నేను youtube ఎప్పటికీ చూసినా నాకు ఎప్పుడూ కనబడలేదు ఈ స్వామివారి వీడియోలు. డిసెంబర్ 20వ తారీఖు నాడు అనుకోకుండా నాకు కనబడినవి. 10 రోజులు లైవ్ వీడియోలు చూసి నాకు ఎంతవరకు ఎలా చేయాలి అని నాకు అర్థం కాలేదు. గురువు లేని విద్య గుడ్డి విద్య అని నేను ఆలోచించి డిసెంబర్ 31వ రోజు ఇక్కడకు రావడం అయినది. స్వామివారు నన్ను 3వ తారీఖు దాకా ఆపకుండా 1వ తారీఖు నాడు ఏమి చేయాలి అని మార్కులు చేసి ఇచ్చినారు. నేను అన్నీ సరిచేసుకొని అవి కరెక్ట్గా ఉన్నవి లేనిది మళ్ళీ మార్చి 3వ తారీఖు వచ్చినాను. స్వామివారు అన్నీ మంచిగా ఉన్నాయని చెప్పినారు. నేను మళ్ళీ స్వామివారి బర్త్డే ఉన్నది అని మరలా జూన్ 30 తారీఖు వచ్చి నేను గురుసేవ చేయదలిసి నేను ఉపదేశం తీసుకున్నాను. నేను గురుసేవ చేయాలనుకున్నాను. ఒక మాట, విశ్వకర్మయే ధనుంజయ స్వామిగా జన్మించాడని నేను భావిస్తున్నాను. స్వామి చెప్పిన దానికి నా ఇల్లు పోకుండా నాకే ఉండేటట్టుగా ఉన్నది. నా కొడుకు ఇల్లు భయాన తీసుకున్నాడు, అయినా కూడా నా ఇల్లు నాకే ఉండేటట్టు అయినది. ఈ మార్పు జరిగినందుకు స్వామి వారికి నేను రుణపడి ఉన్నాను.
Subhavastu ప్రేక్షకులారా, విన్నారు కదా ఉచిత vastu సలహాలు పొందిన వారు అనుభవాలు. మీరు కూడా బీదవారైతే, సింగిల్ ఫ్లోర్ ఉన్నవారైతే, vastu పండితులకు డబ్బు చెల్లించలేని వారైతే చాలు, ప్రతి నెల 3వ తారీఖు ఉచిత vastu సలహాల కార్యక్రమం ఉంటుంది. అందుకు ఫోన్ చేయని అవసరం లేదు, నన్ను అడగవలసిన అవసరం లేదు. మీరు స్వయంగా విచ్చేసి 3వ తారీఖు ఉచిత vastu సలహాలు పొందవచ్చు. Address Bhumananda ashramam, Madakasira, Penukonda road, Sathya Sai జిల్లా, Andhra Pradesh. Pin code number 515301. కాబట్టి మీకెవరికైనా మా ఇంట్లో vastu దోషాలుండి మీరు సరిచేసుకోలేని పరిస్థితుల్లో, తెలియని పరిస్థితుల్లో ఉంటే 3వ తారీఖు ఇక్కడికి వస్తే తప్పనిసరిగా మీకు ఉచిత vastu సలహాలు ఇవ్వడమే కాక మా ఆశ్రమానికి చేతనైన రీతిలో ఉచిత అన్న సంతర్పణ కూడా ఉంటుందని తెలియజేస్తున్నాను. ఇట్లు మీ vastu పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి.